సంఖ్యాకాండము పదో అధ్యాయము పదకొండో వచనం. మళ్ళా ఒకసారి సంఖ్యాకాండము పదో అధ్యాయము పదకొండో వచనం నేను ఒకసారి చదివి వినిపిస్తాను, మీరు వినండి. రెండవ సంవత్సరము రెండవ నెల ఇరవై ఐదవ తేదీని మేఘము సాక్ష్యపు మందిరం మీద నుండి పైకెత్తబడెను గనుక ఇశ్రాయేలీలు సీనాయి అరణ్యములో నుండి ప్రయాణములు చేయసాగిరి. ఇక్కడ ఈ వచన భాగము ఏం చెప్తుందంటే, ఇశ్రాయేలీలు అక్కడ మేఘము ఒక సంవత్సరం వరకు ఐగుప్తు నుంచి బయలుదేరి వీరు ఆగిన ప్రదేశం వచ్చిన కాడి నుంచి సంవత్సరము కాలము వెయిట్ చేశారు. అంటే ఇక్కడ ఎందుకు వెయిట్ చేయవలసి వచ్చిందంటే, దేవుడు ముందుగానే వీళ్లకు ఒకటి ప్రకటింపజేశాడు. ఏమిటంటే, నేను మీకు ముందుగా ఎక్కడైతే మేఘము ఆగిన స్థలంలో మీరు ఆగాలి, మేఘము కదులుచుండగా మీరు కదలాలని దేవుడు ముందుగానే ఇశ్రాయేలు ప్రజలకు మోషే ద్వారా ఆజ్ఞాపింపజేస్తాడు. అయితే ఇక్కడ మన ఈ వచన భాగం ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, దేవుడు నడిపింపులో మన జీవితం ఉందా లేదా. అయితే ఇశ్రాయేలు ప్రజలు దేవుడు వారిని మేఘము ద్వారా వారిని ముందుకు నడిపించాడు. అలాగే మన జీవితం కూడా దేవుని యొక్క ఆజ్ఞ ద్వారా మనం నడిపించబడుతున్నాము. ఇశ్రాయేలీలకు వారి యొక్క యాత్రలో దారి చూపించింది మేఘం. మన యొక్క ఆత్మీయ భాగంలో చూసుకుంటే మనకు వాక్యము దారి చూపిస్తుంది. అయితే దేవుడు నడిపించినప్పుడే ముందుకు కదలాలి అనేది ఈ వచన భాగ సారాంశం. అంటే ఈ ఈ రోజుల్లో చూసుకుంటే దేవుడు మనకు నడిపించినప్పుడే మనం నడవాలి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక మాట చెప్తాను. ఒక చిన్న పిల్లవాడు, అంటే అతనికి ఇంకా లోక జ్ఞానం తెలియదు, అలా రోడ్డు మీదకి వెళ్ళారు. అయితే అక్కడ సిగ్నల్స్ ఆగి ఉన్నాయి, కొన్ని సిగ్నల్స్ వదిలి ఉన్నాయి. అయితే ఇక్కడ తన తండ్రి పక్కనే ఉండి, సిగ్నల్ ఆగిన తర్వాత మనం వెళ్ళాలి. సిగ్నల్ వాహనాలు వెళ్తుండగా మనం వెళ్తే ప్రమాదం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎక్కడ ఆగాలో ఎక్కడ వెళ్ళాలో తన తండ్రి కొడుకుకు నేర్పుతున్నట్టుగా దేవుడు కూడా ఇశ్రాయేలు ప్రజలను ఎక్కడ ఆగాలి, ఎక్కడ వెళ్ళాలి అనే విషయము వారికి విషదపరిచాడు. అదేవిధంగా మన జీవితంలో కూడా మనము ఎలా ముందుకు వెళ్ళాలి, ఎప్పుడు ముందుకు వెళ్ళాలి అనేది మనం ఆలోచించకూడదు. దేవుడు నీ యొక్క పయనాన్ని ఆయన సాగిస్తాడు. ఆయన నడిపించినప్పుడే ముందుకు వెళ్ళు. ఆయన వద్దు అంటే అది నీకు వద్దు అని అర్థం. కాబట్టి నువ్వు గమనించవలసిన విషయం ఏంటంటే, ఆ చిన్న పిల్లవాడి మాదిరిగా నీవు కూడా వెయిట్ చేయి. నీ దేవుడు తన తండ్రి నడిపించినట్లుగా దేవుడు నిన్ను నడిపిస్తాడు. సరైన సమయంలో ప్రమాదము లేకుండా నిన్ను నడిపిస్తాడు. అంటే అక్కడ తన పిల్లవాడు తన తండ్రి పిల్లవాడు పిల్లవాడికి తండ్రి ఏ విధంగా భద్రతను చూశాడో మన నడిపింపులో కూడా దేవుడి యొక్క నడిపింపు ఉంటే భద్రతను చూస్తాం. అదే మనము తెలియకుండా ముందుకు వెళ్ళినట్టయితే నువ్వు ప్రమాదానికి గురి కావాల్సి వస్తుంది. నీ యొక్క సొంత ఆలోచనలతో వెళ్తే నువ్వు ప్రమాదానికి గురి కావాల్సి వస్తుంది. అయితే మనం వాక్యం ద్వారా ముందుకెళ్ళాలి. అదే కీర్తనకారుడు నూట పంతొమ్మిదో అధ్యాయం నూట ఐదులో నీ వాక్యము నా పాదములకు ఏమై ఉన్నది? దీపము, నా మార్గమునకు వెలుగైందని మనకు కీర్తనకారుడు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మనము రాత్రి సమయంలో బజార్లో వెళ్తుంటాం ఒక నా టైంలో. అయితే సడన్గా కరెంటు పోతుంది, మనకేం కనిపించదు. అదే మన దగ్గర టార్చ్ లైట్ ఉందనుకో, మనకు దారి చక్కగా కనపడుతుంది. నీ జీవితంలో కూడా, నీ యొక్క ఆత్మీయ జీవితంలో కూడా వాక్యం అనే దీపం ఉంటే నువ్వు ముందుకు వెళ్తావు. లేదంటే అక్కడే చీకటిలో ఆగిపోతావు. ఇక్కడ చీకటి అనేది నీ యొక్క సమస్యలకు గుర్తు, నీ యొక్క ఆటంకాలకు గుర్తు. వెలుగు అనేది నీ యొక్క నడిపింపునకు, నీ ముందు నడిపింపునకు, దేవునికి గుర్తుగా, దేవుని యొక్క వాక్యమునకు గుర్తుగా ఉన్నదని మనం గుర్తించవలసి ఉన్నది. అయితే ఇంకొకటి కూడా మనం అర్థం చేసుకోవాలి. ఆయన ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట చెప్పాడు. అంటే చివరి చివరిలో ఆ వచనం చివరి భాగంలో, ఆయన తలుపు తెరిస్తే మూసేవాడు ఎవడు లేడు, ఆయన తలుపు మూస్తే తీసేవాడు ఎవడు లేడు. కాబట్టి నీ యొక్క సొంత ఆలోచనల చేత దేవుని యొక్క సహాయం లేకుండా నువ్వు ముందుకు వెళ్ళినట్లయితే నీకు తలుపు తీసేవాడు ఎవరు లే ఎవరు ఉండరు, తీయలేరు కూడా. నీకు ఈ లోకంలో కలిగేటువంటి ఆశీర్వాదాలను బట్టి ఏం కాదులే, దేవుడు లేకపోయినా నాకు మంచి జరుగుతుందిలే అనుకుంటున్నావు. కానీ నిత్య జీవానికి ఆయన తప్ప నీకు ఎవరి సహాయము రాదు, రాలేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన యొక్క సొంత ఆలోచనలతో పోకుండా నువ్వు దేవుని సహాయం తీసుకోవాలి. అయితే ఒక్కసారి ఒక్కొక్కసారి మన తలుపులు దేవుడు కూడా మూస్తుంటాడు. అంటే నీ యొక్క పరీక్షా సమయము ఆసన్నమైందని అర్థం చేసుకోవాలి. నువ్వు ఎంత దేవునికి ఆనుకుని ఉన్నా, వాక్యమునకు ఆనుకుని ఉన్నా కొన్ని శ్రమలు నీకు సంభవిస్తాయి. అవి నీ మేలుకే అని గుర్తు చేసుకో. ఒక యోబును జ్ఞాపకం చేసుకో, ఒక యోసేపును జ్ఞాపకం చేసుకో. యోసేపును కూడా అన్నదమ్ముల అందరి చేత అమ్మబడ్డాడు, కొన్ని రోజులు శ్రమల పాలయ్యాడు. కానీ ఎక్కడైతే బానిసగా వెళ్ళాడో అక్కడ ఆ దేశానికే అతను ఒక గొప్ప అధికారిగా చేయబడ్డాడు. కానీ దేవుని నడిపింపులో ఉంటే నువ్వు ఎక్కడున్నా ఆశీర్వదించబడతావు. కాబట్టి ఇశ్రాయేలీలకు అరణ్యంలో తోడుగా ఉన్నటువంటి దేవుడు నీ జీవితంలో కూడా తోడుగా ఉంటాడు. కాబట్టి అదంతా గమనించి మనము దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క క్రమాన్ని, దేవుని యొక్క ఉద్దేశాలను, ఆలోచనలను వాక్యముతో ముందుకు నడుస్తూ మన యొక్క ఆత్మీయ జీవితాన్ని పరలోకం వైపు నడిపించాలని కోరుకుంటూ దేవుడు చిన్ని మాటలు దీవించునుగాక. ఆమేన్.